Hi friends, welcome to Myra. Paravasam part 42. నానమ్మ అంటుంది, ఎవరో ఈవిడ, నిజంగా సాత్విక్కి నానమ్మేనా? నిన్న కూడా ఎవరో వచ్చారు కదా ప్రెగ్నెంట్ లేడీ. వాళ్ళందరి గుసగుసలు వినబడుతూనే ఉన్నాయి యశస్వికి. వాళ్ళందరి చూపులు ప్రశ్నార్థకంగా యశస్విని గమనిస్తూనే ఉన్నాయి. కొందరు పట్టించుకోనట్టు ఉంటూనే చెవుల్ని మాత్రం ఇటు పారేశారు, ఏం జరుగుతుందో వినటానికి అన్నట్టు. నానమ్మని అనడంతోనే మీనాకి ఆవిడ శౌర్య తల్లి అని అర్థమైంది. ఇవాళ ఆదివారం కదా, నీకు చాలా పనులుండుంటాయి, నువ్వు అన్ని పనులు చేసుకుంటావు కదా యశస్వి, నేను బాబుని తీసుకువెళ్తాను అంది సునంద. వద్దండి, అవసరం లేదు, నేను చూసుకోగలను అంది యశస్వి సాధ్యమైనంతగా కోపాన్ని దిగమింగుకొని. పర్వాలేదమ్మా, సాయంత్రానికి మళ్ళీ పంపించేస్తానులే అని యశస్వి సమాధానం కోసం ఎదురు చూడకుండా వెనక్కి తిరిగింది. యశస్వి ఆవిడ వెనకాలే వెళ్ళింది బాబుని తీసుకోవటానికి. ఆవిడ ఖచ్చితంగా శౌర్యగారి అమ్మే అయి ఉంటుంది. ఇద్దరి పోలికలు ఒకేలా ఉన్నాయి. యశస్వి కోపం వస్తే ఎదుటివాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే ఎంత మాటైనా అనేస్తుంది మొహం మీదే. అసలే పెద్దావిడ, చుట్టూ వీళ్ళందరూ ఇంతింత కళ్ళేసుకుని జరిగే చోద్యం చిత్రంగా చూస్తున్నారు. దీనికి రోజులు బాగాలేవు, రోజు ఎవరో ఒకరు దిగబడుతున్నారు. ఇది కోపంతో నిప్పు కణికలా మండిపోతుంది. దేవుడా, నువ్వే కాపాడాలి, ఇది ఇప్పుడేం డ్రామా చేయకుండా చూడు తండ్రి అని ఆలోచించి యశస్వి చేయి పట్టుకొని వెనక్కి లాగింది మీనా. ఏంటే నన్ను ఆపేస్తున్నావు అని కోపంగా అంది యశస్వి. ప్లీజ్ యష్, ఇప్పుడేం డ్రామా చేయకే, చూడు అందరూ ఎలా చూస్తున్నారో నీ వైపు, సైలెంట్గా ఊరుకో, కావాలంటే రాగాకి కాల్ చేయి అంది మీనా బ్రతిమలాడుతున్నట్టు. మీనా మాటలతో చుట్టూ చూసుకున్న యశస్వి అందరి దృష్టి తమ మీదే ఉండటంతో సైలెంట్గా ఊరుకుండిపోయింది. ఈలోగా సునంద బాబుని చూసుకుని కారులో కూర్చోవటం వెళ్ళిపోవటం కూడా అయిపోయింది. యశస్వికి ప్రాణం ఉసూరుమంది. నేను సంపాదించుకుంటూ నా తిండి నేను తిని కూడా నలుగురికి భయపడాల్సి వస్తోంది అని కోపంగా బట్టల్ని మీనాని అక్కడే వదిలేసి రూంలోనికి వెళ్ళిపోయింది. మీనా చకచకా బట్టలన్నీ ఆరేసి, స్వామి ఇదే పిచ్చి పని చేయకుండా చూడు తండ్రి అని కనిపించని దేవుడికి చేతులు పైకెత్తి మొక్కింది. హాల్లోనే ఉన్న శౌర్యని రాగాన్ని చూసి, చూడవే రాగా, ఎవరిని తీసుకొచ్చానో, వీడికి ఇంకా స్నానం కూడా చేయించలేదు వీళ్ళమ్మ, టిఫిన్ అయినా పెట్టిందో లేదో పాపం అని మణెమ్మని పిలిచి తొందరగా స్నానానికి నీళ్లు రెడీ చేయమని చెప్పింది. గుడ్ మార్నింగ్ రా కన్నా, డాడీ దగ్గరికి వచ్చేసావా అని శౌర్య తల్లి చేతుల్లో నుంచి బాబుని అందుకున్నాడు. అమ్మా, యశస్వికి చెప్పే తీసుకొచ్చావా బాబుని అని అడిగింది రాగా కంగారుగా. చెప్పే తీసుకొచ్చాను లేవే, అయినా చెప్తే వింటుందా ఏంటి, నేనే బలవంతంగా తీసుకొచ్చినట్టయింది అంది సునంద.
అయ్యో అని తల కొట్టుకుంది రాగా. అలా ఎలా తీసుకువస్తావమ్మా, తన మాట కూడా కొంచెం వినాలి కదా, ఎదుటి వాళ్ల బాధ అర్థం చేసుకోవా నువ్వు అని కోపంగా అడిగింది. నా మనవడిని నేను తీసుకొస్తే నీకెందుకే అంత కోపం అంది సునంద. ఏం మనవడు మాత్రమే నీవాడా, యశస్వి నీకేం కాదా? బాబుని తీసుకుని వచ్చినట్టు యశస్విని కూడా తీసుకురాలేకపోయావా? అర్థం చేసుకోవేంటమ్మా, నీ మనవడి కంటే ముందు వాడు యశస్వికి కొడుకు, దాని కొడుకుని తీసుకురావడానికి నీకు పర్మిషన్ అవసరం లేదా? సాధ్యమైనంత మృదువుగా నచ్చ చెప్పాలని చూసింది రాగా తల్లికి. అది కాదే, వాడిని చూడాలని వాడితో ఆడుకోవాలని అనిపించింది, వాడిని వదలాలని అనిపించడం లేదు, అందుకే వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఇంతలోనే నేను ఏదో తప్పు చేసినట్టు నన్ను ఇలా నిలదీయటం ఏం బాలేదు రాగా అంది సునంద. నిజమేనమ్మా, అన్నీ అనుకూలంగా ఉంటే మనకి నచ్చినట్టు చేయొచ్చు, కానీ పరిస్థితులు బాగాలేవు కదా, కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుంది, మనమైనా ఆడవాళ్లమే కదా అంది రాగా తల్లికి నచ్చ చెప్తున్నట్టు. సాత్వికతో ఆడుకుంటూ అక్కడే ఉన్న శౌర్య అన్నీ విని రాగా ఇలా రా అని పిలిచాడు. ఏంటన్నయ్యా అని వచ్చి శౌర్య పక్కనే కూర్చుంది. చెల్లెల్ని తన పక్కనే కూర్చోబెట్టుకుని, నిన్న యశస్వితో నా గురించి ఏమైనా మాట్లాడావా నువ్వు అని అడిగాడు. అది కాదన్నయ్య అని రాగా ఏదో అంటుంటే, ఆగు, ఫస్ట్ నేను చెప్పేది విను. నిన్ను కానీ అమ్మని కానీ ఇండియా రప్పించే ఉద్దేశం నాకు అస్సలు లేదు. యశస్వితో పూర్తిగా మాట్లాడుకుని తనేంటో అర్థం చేసుకుని తనని పూర్తిగా నా దగ్గరికి తెచ్చుకున్న తర్వాత అప్పుడు జరిగిందంతా మీ ఇద్దరికీ చెప్పాలని అనుకున్నాను. కానీ నువ్వేమో ఇండియా రావాలని యశస్విని చూడాలని అన్నావు కాబట్టి నీ కోరికని అర్థం చేసుకుని నువ్వు ఇక్కడికి రావటానికి బావతో మాట్లాడి ఒప్పించాను. ఇక్కడికి వచ్చాక అసలు విషయం నీకు తెలియాలి కాబట్టి జరిగిందంతా నీతో అమ్మతో చెప్పాను. నువ్వు ఖచ్చితంగా యశస్విని కలవడానికి వెళతావు. నేను చెప్పకపోతే యశస్వి వైపు నుంచి నీకు ఎప్పుడైనా ఆ విషయం తెలుస్తుంది. యూఎస్లో జరిగిందంతా నీకు తెలిసిందే కదా. ఇక్కడికి నేను మళ్ళీ ఎందుకు వచ్చానో ఇప్పటికైనా నీకు అర్థమైందా? నువ్వు ఎప్పటిలాగే యశస్వితో స్నేహంగా ఉండు. ఇక్కడ ఉన్న కొద్ది రోజులు ఏమాత్రం స్ట్రగుల్ అవ్వకు. నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి బాధ పెట్టిన వాడిని అవుతాను నేను. అది కాదన్నయ్య, అసలు యశస్వి. చాలురాగా, యశస్వితో నా విషయం మాత్రం అస్సలు మాట్లాడకు. యశస్వితో స్నేహంగా ఉండి తన మనసులోని బాధను అర్థం చేసుకో. రికమెండేషన్స్తో స్నేహాలు, ప్రేమలు, కాపురాలు నిలబడవు. తప్పు చేసింది నేనే కాబట్టి ఈ పరిస్థితిని చక్కదిద్దాల్సిన బాధ్యత కూడా నాదే, మెల్లగా చెప్పాడు రాగాకి అర్థమైనట్టు. అవునన్నయ్య, యశస్వి బయటికి సరదాగా జోవియల్గా కనిపిస్తుంది కానీ చాలా లోతైన మనస్తత్వం. తన బాధని అంత తొందరగా బయటికి ఎవ్వరితో చెప్పదు. నువ్వు నాకు అన్నయ్యవు కాబట్టి నిన్నేం అనలేను నేను. దాని బాధేంటో నీకు తెలియాలని ఒక పని మాత్రం చేశాను అని తన మొబైల్ని ఓపెన్ చేసి నిన్న యశస్వితో మాట్లాడిందంతా రికార్డ్ చేశాను దానికి తెలియకుండా. ఇదిగో నీ రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా విను అని మొబైల్ శౌరి చేతిలో పెట్టి బాబుని తీసుకుంది రాగా.
శౌర్య చెల్లెలు చేసిన పనికి ఆశ్చర్యంగా నా గురించి ఏదైనా చెప్పిందా ఆశగా అడిగాడు. అసలు నీ పేరు కూడా తలవలేదు, దాన్ని మాట్లాడించాలనే నేను కలిశాను. నేను కూడా నీ వైపే మాట్లాడితే నన్ను దగ్గరకు కూడా రానివ్వదన్నయ్య. అయినా నేను నీ వైపు మాట్లాడాలని కూడా అనుకోవట్లేదు. ఒక ఆడపిల్లగా దాని బాధేంటో అర్థం చేసుకున్నాను. నీ చెల్లెలుగా యశస్వి విషయంలో నువ్వు తీసుకున్న స్టెప్ మాత్రం నాకు నచ్చలేదు. ఒక ఆడపిల్లగా ఈ మాట చెప్పగలను కానీ ఒక అన్నకు చెల్లెలుగా ఈ విషయంలో ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను. ఫస్ట్ అది విను, తర్వాత మనిద్దరం మాట్లాడుకుందాం. యశస్వి విషయంలో ఏదైనా హెల్ప్ కావాలంటే అప్పుడు చేస్తాను. నువ్వు యశస్వి ఇద్దరూ ఎదురుపడితే మాత్రం నేనెప్పుడూ తన వైపే ఉంటాను, అది గుర్తుపెట్టుకో అంది రాగా. చెల్లెలై ఉండి తన మీద యుద్ధం ప్రకటిస్తున్నట్టు మాట్లాడుతుంటే మనసుకి కష్టంగా అనిపించింది శౌర్యకి. కానీ రాగా చేస్తున్నదే మంచిదనిపించింది. ఒంటరి యశస్వికి రాగా తోడు చాలా అవసరం అనుకున్నాడు. ఈ విషయంలో నేను కూడా నీతో ఎక్కువ వాదించలేను రాగా, నువ్వెప్పుడూ తన వైపే ఉండు, తననే సపోర్ట్ చేయి, నాకేం అభ్యంతరం లేదు అని రాగా మొబైల్ తీసుకొని రూమ్లోనికి వెళ్ళిపోయాడు శౌర్య. రాగా మొబైల్ ఆన్ చేయాల్సి వస్తే ఏం వినాల్సి వస్తుందో కొంచెం టెన్షన్, కొంచెం క్యూరియాసిటీ రెండూ కలిపి అరచేతుల్లో చెమటలు పట్టాయి శౌర్యకి. మొబైల్ అక్కడే మంచం మీద పడేసి బాల్కనీలోకి వెళ్ళి నించున్నాడు. చల్లని గాలి గుండెల నిండా పీల్చుకున్నాడు. యశస్వి ఏం మాట్లాడినా వినటానికి తనని తాను సిద్ధపరచుకున్నాడు. అమ్మా, నిన్న నేను బాబుని తీసుకొచ్చినప్పుడే యశస్వి చిరాకు పడింది. మళ్ళీ ఈరోజు తెల్లవారేసరికి నువ్వెందుకు వెళ్ళిపోయావు చెప్పు. అయినా కోవెలికి వెళ్ళావని అన్నయ్య చెప్పాడు. వెళ్ళిన దానివి నీ పని చూసుకుని రావాలి కదా. యశస్వి దగ్గరికి ఎందుకు వెళ్ళావు? అసలు అది అక్కడుందని నీకెలా తెలుసు అని అడిగింది రాగా. ఈ మాత్రం తెలుసుకోవడం పెద్ద విశేషమా చెప్పు. నిన్న నువ్వు వెళ్ళావు కదా, డ్రైవర్కి తెలిసి ఉంటుందని అట్నుంచి అటే వెళ్ళాను. పిల్లోడిని తీసుకొచ్చినందుకు ఎందుకే ఇన్ని ప్రశ్నలు? నాకు ఆ మాత్రం హక్కు లేదా వాడి మీద అంది సునంద. అబ్బా, హక్కుల గురించి ఎవరు అడిగారు? ఆడవాళ్ళుగా మనమైనా దాని బాధను కొంచెం అర్థం చేసుకోవాలి కదా. ఈరోజు తీసుకువచ్చావు కానీ అలా దానికి ఇష్టం లేకుండా తీసుకురావద్దమ్మా బాబుని, చాలా బాధపడుతుంది అది అంది రాగా. అంతకంటే గట్టిగా తల్లికి చెప్పలేకపోయింది. రాగా, ఒక మాట అడుగుతాను చెప్పు. మీకంటే నేను ఎక్కువ చదువుకోలేదు. ఇప్పటి పిల్లల ఆలోచనలు నాకు అంతగా తెలియవేమో ఒప్పుకుంటాను. కానీ మీలాంటి తొందరపాటు ఆలోచనలు మేం చేయం. పరిస్థితులను అర్థం చేసుకుని వెళ్ళిపోవాలని మేము అనుకుంటాం. అయితే ఇప్పుడు ఏమంటావమ్మా? ఇదంతా నాకెందుకు చెప్తున్నావు వాడు అని అడిగింది రాగా. వాడు తప్పు చేశానని పదే పదే చెప్తున్నాడు. తప్పైందని ఒప్పుకున్నాడు. యశస్వితోనే జీవితం అని అక్కడ అన్నీ వదిలించుకొని ఇక్కడికి వచ్చాడు. యశస్విని ఒప్పించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతకంటే ఒక మగాడు ఇంకెలా చెప్పాలి రాగా? మోసం చేసేవాడు అయితే యుఎస్లోనే ఉండిపోయేవాడు కదా. మళ్ళీ ఇండియా రావాల్సిన అవసరం వాడికి లేదు. జరిగింది ఇది అని మన ముందు దోషిలా తలదించుకోవాల్సిన అవసరం ఉందంటావా? అన్నీ తెలిసినా ఒప్పుకోవడానికి ఎందుకు ఆలోచిస్తోంది యశస్వి?
ఏదో ఆవేశంలో జరిగిపోయిన దాన్ని పట్టుకొని అలా ఉండిపోవడం కరెక్టే అంటావా? బాబుకి మనల్ని దూరంగా ఉంచాలని చూస్తున్నట్టు ఉంది. ఎంత కాదన్నా వాడు ఈ ఇంటి బిడ్డ కాకుండా పోతాడా? తల్లికి సరైన అవకాశం లేదు అంటే పిల్లల్ని తండ్రి దగ్గర పెరగనిస్తుందట కోర్టుకు వెళితే. అయినా మనం కోర్టులు కేసులు అని వెళ్ళడం లేదు కదా. సామరస్యంగానే నచ్చచెప్పాలని చూస్తున్నాడు వాడు. సమయానికి తగినట్టు మనుషులు మారుతూ వెళ్ళిపోవాలని ఈ కాలం పిల్లలు ఎప్పటికీ అర్థం చేసుకుంటారు చెప్పు అని అడిగింది సునంద. అమ్మ, నువ్వు చెప్తున్నది వినటానికి బాగానే ఉంది. ఇది యశస్వి విషయంలో మాత్రం కరెక్ట్ కాదు. యశస్వికి వాళ్ళ మావయ్య అంటే ఇష్టం, నీకు తెలుసు కదా అంది రాగా. ఇష్టం వేరు, ప్రేమ వేరు, పెళ్లి వేరు. పెళ్లి ముహూర్తం పెట్టాక కూడా వాళ్ళ మావయ్యతో పెళ్లి ఆగిపోయింది అవునా? అనుకోకుండానే యశస్వికి మీ అన్నయ్యతో సంబంధం ముడిపడింది అవునా? దేవుడు రాసిన రాత ఇదే అనుకోవచ్చు కదా. అర్థం చేసుకుని సర్దుకుపోవాలి దొరికిన దాంతో. అయినా మనోడికి ఏం తక్కువ చెప్పు? సునంద బాధగా రాగాకి అర్థమైనట్టు చెప్పాలని ఆరాటం. అమ్మా, నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నావు. నా దగ్గర మాట్లాడినట్టు యశస్వి దగ్గర మాత్రం మాట్లాడకు. దేనికైనా టైం రావాలని అంటావు కదా, పోనీ అంతవరకైనా కాస్త నీ నోటిని కట్టేసుకో. మనుషుల మీద ఉన్న అభిప్రాయాలు మారడానికి ఎంత సమయం పడుతుంది చెప్పు? ఇప్పుడు మన చేతుల్లో ఏం లేదు. యశస్వి మనసు మారే వరకు ఎదురు చూడటమే అంది తల్లిని ఇంకేం బాధ పెట్టలేక రాగా. సాయంత్రం వరకు బాబుని తన దగ్గరే ఉంచుకుంది. రాగా పడుకోవటంతో కారులో సునంద ఒక్కరితే బయలుదేరింది బాబుని తిరిగి యశస్వి దగ్గర వదలటానికి. సునంద బాబుని తీసుకువెళ్ళిన దగ్గర నుంచి యశస్వి కోపంగా చికాకుగానే ఉంది. ఉదయం అనగా తీసుకువెళ్ళింది ఆవిడ, ఇంకా బాబుని తీసుకురాలేదు అని కోపంతో ఉదయం నుంచి బయటికి లోపలికి తిరుగుతూనే ఉంది యశస్వి. సమయం గడుస్తున్న కొద్దీ బాబు రాకపోవడంతో యశస్వికి కోపం బాధ రెండూ కలిపి మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. ఎవరినీ ఏమీ అనలేని నిస్సహాయత, ఏడుస్తూ అంతలోనే కోపంతో చిందులేస్తున్నట్టు తనలో తానే తిట్టుకుంటూ ఈగర్గా బాబు కోసం వెయిట్ చేస్తుంది. సాయంకాలం 4 గంటల నుంచి సాత్విక్ కోసం ఎదురుచూస్తూ బయటే కూర్చుంది. క్షణక్షణానికి యశస్విలో కోపం తారాస్థాయికి చేరుకుంటోంది. సాయంత్రం 6 గంటలు అవుతుండగా కారులోంచి దిగి లోపలికి తీసుకువస్తున్న సునందని చూసి ఎదురెళ్ళి చేతుల్లో నుంచి కొడుకుని లాక్కున్నట్టే తీసుకుంది యశస్వి. ఉదయం నుంచి రకరకాల బొమ్మలతో ఆడించి భోజనం పెట్టి బజ్జోబెట్టి అన్నీ చేసిందేమో సునంద. వాడు యశస్వి ఎత్తుకోగానే ఏడుపు మొదలుపెట్టి సునంద దగ్గరికి వెళ్ళిపోవటానికి మళ్లీ చేతులు ఇచ్చేశాడు. అది చూసిన యశస్వికి కోపంతో ఒళ్ళు తెలియక ఎవరి మీద కోపాన్ని చూపించాలో అర్థం కాక వాడికి ఒక్కటేసింది.
ఎవరిని అంటిపెట్టుకుంటే వాళ్లేనా, ఇంకా అమ్మ అవసరం లేదా నీకు? ఊరి మీద పగలంతా తిరిగింది చాలేదా అని గట్టిగా వాడి మీద అరిచింది. అప్పుడే లోపలికి వెళ్ళిన మీనా గట్టిగా యశస్వి మాట అరుపుల్లా వినిపించి కిటికీలో నుంచి చూసింది. సునందిని బాబు మీద గట్టిగా అరుస్తున్న యశస్విని చూసి, అమ్మో ఇది కోపంలో ఏం చేస్తుందో దీనికి తెలియడం లేదు అని అనుకుంది మీనా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.